Hi friends, welcome back to NS kitchen and vlogs. ఈరోజు మనం చేసుకునే రెసిపీ గోంగూర కారపొడి. దీనికోసం కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక కట్ట గోంగూరను ఆకులు శుభ్రంగా కడుక్కొని ఒక కాటన్ క్లాత్ పై వేసుకొని ఎండలో 1 లేదా 2 గంటలు ఆరబెట్టుకోవాలి. ఇది వేసవికాలం కాబట్టి ఒక గంటలోనే ఆరిపోతాయి ఈ ఆకులు. ఇలా మనం నలిపి చూసినప్పుడు పొడిగా అయిపోవాలి, అప్పుడు ఆకులు బాగా ఎండిపోయినట్టు. అదేవిధంగా ఒక 10 ఎండుమిర్చి, నిమ్మకాయ సైజు చింతపండు, వెల్లుల్లి రెమ్మలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపపప్పు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయిని పెట్టుకుందాం. కడాయి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేగిన తర్వాత ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చిని వేసుకుందాం. మళ్ళీ ఒకసారి కలుపుకొని వెల్లుల్లి రెబ్బలు, చింతపండు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నింటిని ఒక మిక్సీ జార్లో తీసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని అదే కడాయిని పెట్టుకొని ఎండిన గోంగూర ఆకులను వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఈ ఎండుమిర్చి ఇవన్నీ బాగా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకునే ముందు, చల్లారిన తర్వాత మిక్సీ చేసుకునే ముందు ఒక టీ స్పూన్ కారం వేసుకోవాలి. దీన్ని ఇలా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోనే గోంగూర ఆకులను కూడా వేసుకొని మరొకసారి మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడిగా ఉండాలి. అంతే, గోంగూర కారం పొడి రెడీ అయిపోయింది. దీన్ని ఒక గాజు జార్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇవి టిఫిన్స్, రైస్లోకి చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.